అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రేపు అనగా 3 ఫిబ్రవరి 2024 తారీఖున మహిబాద్ పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశం భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు గారి ఆధ్వర్యంలో స్థానిక కేకే ఫంక్షన్ హాల్ నందు జరుగుతున్నది కనుక ఆ కార్యక్రమానికి మా నాయకులు మరి మాజీ మంత్రివర్యులు తన్నీర్ హరీష్ రావు గారు, అట్లానే మహిబాద్ పార్లమెంటు సభ్యురాలు మాలోత్ కవిత గారు, అట్లానే మరి ఉమ్మడి ఖమ్మం జిల్లా శాసన మండలి సభ్యులు తాతా మధు గారు, జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పార్టీ అధ్యక్షులైనటువంటి పినపాక మాజీ శాసనసభ్యులు శ్రీ రేగా కాంతారావు గారు మరి రేపు ఉదయమే భద్రాచలం ఇచ్చేసి ఆ పార్లమెంటు జరిగే సన్నాహక సమావేశంలో మరి మాట్లాడటం జరుగుతుంది. కనుక భద్రాచలంలో ఉన్న పార్టీ, భద్రాచలం డివిజన్ ఉన్న వ్యాప్తంగా 5 మండలాల నుండి పార్టీ సభ్యులు, పార్టీ నాయకులు, మండల అధ్యక్షులు అందరూ కూడా మరి 1000 నుంచి 1500 మంది దాకా స్థానిక కేకే ఫంక్షన్ హాల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మహిబాద్ పార్లమెంటు స్థానాన్ని ఎలాగా కైవసం బీఆర్ఎస్ పార్టీ చేసుకోవాలనే విధి విధానాలు మా నాయకులతో రేపు కార్యకర్తలతో చర్చించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం ఈ రాష్ట్రంలో మరి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు మరి ఎట్లా వర్ధిల్లినాయి. నిన్నగాక మొన్న వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి 6 గ్యారంటీలని 6 గ్యారంటీలు తీసుకొచ్చి ఇంతవరకు కూడా ఒకే ఒక గ్యారంటీ, అది బస్సు ఎక్కడం, దాన్ని తన్నుకోమని ఆడోళ్ళను ఇళ్లలో ఉండనీయకుండా బస్సులకి తన్నుకోవాలని పెట్టిందో ఏందో ఈ ప్రభుత్వం. మరి బస్సులలో చూస్తున్నాం, ఎక్కినప్పుడు సీట్లు లేక గొడవలు పెట్టుకొని చిక్కలు పట్టుకొని కొట్టుకోవడం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. ప్రభుత్వ విధానం అనేది మరి సంక్షేమ పథకాలను ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చేయాలి కానీ ఈ రకంగా గొడవలు పెడుతూ మరి ఇళ్లలో ఉండనీయకుండా స్త్రీలను మరి ఎక్కువ ఎక్కుతున్నారని బస్సులు ఎక్కుతున్నారని బస్సులు కూడా తగ్గించడం జరిగింది. మామూలు ప్రయాణికులు వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా మరి రోజుకు 4-5 బస్సులు వెళ్ళే రూట్లలో కూడా ఒకే ఒక బస్సు నడుపుతున్నారు. అది ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏదో 2 గ్యారంటీలు అంటున్నారు. ఆ 2 గ్యారంటీలు ఏమైంది వాళ్ళకు క్లారిటీ లేదు. అట్లానే 24 గంటలు కరెంట్ ఇచ్చిన కేసీఆర్ గారిని ఇప్పుడు ప్రజలు హర్షిస్తున్నారు. తప్పు చేసినామని ప్రజలు అనుకుంటున్నారు. ఆ తప్పును మరలా పార్లమెంటు ఎన్నికల్లో జరగకుండా ప్రజలే మరి ఈనాడున్న కాంగ్రెస్ కు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పనిసరిగా మహిబాద్ పార్లమెంట్ ను భద్రాచలం కాన్స్టిట్యుయెన్సీ ప్రజలందరూ కూడా మరి మహిబాద్ పార్లమెంట్ లో గెలిపించుకోవడానికి ఇక్కడ భద్రాచలం నియోజకవర్గం నుండి తమ వంతు సహకారం అందరూ ప్రజలు అందిస్తారని, మరి అట్లనే పార్టీ కేడర్ కూడా రేపు జరిగే కార్యక్రమానికి అన్ని మండలాల నుండి ప్లస్ అట్లనే భద్రాచలం మండలం నుంచి అన్ని బూత్ కమిటీలు, అట్లానే మహిళా కమిటీలు, అన్ని అనుబంధ సంఘ కమిటీలు, మరి అందరూ సీనియర్ నాయకులు కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ మీడియా ద్వారా మా మిత్రులు తెలియజేస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.